బౌద్ధానికి సంబంధించిన బుద్ధుని మాన్యుమెంట్స్ని మొత్తం దోసుకుని సర్వనాశనం చేస్తున్నదే కాక వాటిని తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు. స్వస్తిక్, ఓం, గంట ప్రతిదీ బౌద్ధమే.
ఈ సందర్భంగా మీకు ఒక మాట నా పర్సనల్ విషయంలో గుర్తు చేయాలనిపిస్తుందన్న. నాకు చాలా కాలంగా ఒక ఆశ లేకపోతే కోరికో, చిన్న సరదా లాంటిది. ఇద్దరు జంట సరదాగా అలా బైక్ మీద వెళ్తుంటే వాళ్ళని హ్యాపీగా మంచిగా చూస్తూ వాళ్ళని బాగున్నారా, ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడగాలనిపిస్తుంది. ఇది కొంతకాలంగా అనిపిస్తుంటుంది. ఒకరికి చెప్పాను ఆల్రెడీ, మంచిదే కదా, తప్పేముంది అడిగితేనే అలా అన్నారు. అంతేకాదు, అట్ the same time అడిగిన వెంటనే వాళ్ళంతే ఆనందంగా బాగున్నామని నవ్వుతూ చెప్పాలన్నారు. అమ్మో, అడిగిన వెంటనే నేను ఎవరినైతే మొట్టమొదట అడుగుతానో వాళ్ళే చెప్పేలా అలాంటి వాళ్ళు కనిపించేదాకా చూస్తాను నేను. అందుకని ఇప్పటివరకు ఇంకెవరిని అడగలేదు అంటే అబ్బో అయితే కష్టమే అన్నారు పక్కన నవ్వుతూ ఒకరు, నా సొంత మనుషులు. మీకు స్వస్తి శుభ ఆశీస్సులు తెలియజేస్తూ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీ కుటుంబమే పుట్టినరోజుగా చైతన్యోద్యమాన్ని నడిపిస్తున్న తల్లులందరికీ సంతోషాల చిరునవ్వులు.
అలాగే అందరికీ February 14th Valentine's Day శుభాశీస్సులు. భారత్లో అడుగు తీసి అడుగేస్తే బౌద్ధం సత్యబుద్ధుని పాదముద్రలే. ASK Maurya, yours.